జయశంకర్ భూపాలపల్లి జిల్లా పలిమెల మండలంలోని సర్వాయిపేట గ్రామంలో వికలాంగులు పింఛను రావడం లేదని వారు ఆవేదన. జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మాచర్ల వంశీకృష్ణతో వారి బాగోగులు తెలిపారు. మాచర్ల వంశీకృష్ణతో పాటు జిల్లా ఉపాధ్యక్షులు మలక హరి ఉన్నారు.
సర్వాయిపేట మాది పలిమెల మండలం సర్వాయిపేట గ్రామం. మేము సర్వాయిపేట ఎక్కుతున్నాం. నాకు ఎలాంటి పింఛన్లు అత్తలేవు. నేను ఎంతో నాయకులతోటి మొరబెట్టినా కానీ నాకు వికలాంగులకు పింఛను ఇవ్వటం లేదు. ఎంతో జాగ్రత్తగా ఎంతో ఆ క్యాంపులకు పోయి నేను మొరబెట్టుకున్నా కానీ నాకు ఏమి ఆధారము లేదు సారు. మరి నాకు ఒక్క మీరు దయచేసి నాకు కేసీఆర్ గారు మీరు దయచేసి నాకు ఒక్క పింఛను ఇప్పియగలరని నా మనవి చేసుకుంటూ అందరిని నాయకులు ఏడుకుంటూ నేను సర్వాయిపేట గ్రామస్తుని, పలిమెల మండలం మాది సారు. నాకు ఏమీ దిక్కు లేదు. నాకు మా ఇద్దరు పిల్లలు, నా భార్య చనిపోయింది, ఇద్దరు పిల్లలు అయితే వాళ్ళు బడికి పోతాను సార్. నాకు దిక్కు లేకుండా ఉన్నది. పిల్లల బతికేమి, నా బతికేమి.